Let's welcome Tamil Nadu hero. చప్పట్లు. ఎవర్రా దున్నపోతే స్టేజ్ ఎక్కి? Sir, Tamil Nadu hero.
దేని గురించి లారా? ఆ లోపల ఒక ఆంటీ వీడియో తీసి తీయొద్దని చెప్పు.
అమ్మా వీడియో తీయకండి, పనికొచ్చే ముఖం కాదు ఇది. చెప్పండి.
నేను వీడియో తీయొద్దని చెప్పాను. నా ముఖం గురించి చెప్పానా?
Sorry sorry.
ఎవరి తాలూకా నువ్వు?
నేనా సార్? ఎమ్మెల్యే గారి తాలూకా.
ఎమ్మెల్యే గారి తాలూకా?
అవును సార్.
ఏమవుతా ఎమ్మెల్యే గారికి?
తమ్ముణ్ణి.
ఆయన పేరు గండ్ర సత్యనారాయణ. నీ పేరు?
నరేష్ సత్యనారాయణ.
ఎమ్మెల్యే గారికి ఇంత చిన్న తమ్ముడా?
అవును సార్, కావాల పిల్లలు.
ఒరే, ఏ యాంగిల్లో రా సార్కి నువ్వు కవల పిల్లలు?
ట్విన్స్ సార్, ఇద్దరు ఒకటేసారి పుట్టాము.
మరి మీ అన్నగారు పెద్దగా ఉన్నారు.
నా హైట్ మా అన్నయ్య తీసుకున్నాడు.
గండ్ర సత్యనారాయణ, గండ్ర
నరేష్.
ఎమ్మెల్యే గారు తమ్ముడు కాబట్టి నేనేం అనట్లేదు. భూపాలపల్లి గురించి మాట్లాడతా.
అవును సార్.
అంతకన్నా ముందు మా తాత గురించి చెప్పాలి.
సార్ ముందు ఊరు గురించి మాట్లాడండి.
మా తాత ఫస్ట్, తర్వాత నాకు ఊరు. 1947లో భూపాలపల్లిలో నీళ్లు లేనప్పుడు మా తాతగారు ఏం చేశారు?
ఆ బంగారం ఏంటి ముద్దు కావాలా?
మా తాతగారు, మా బామ్మగారు ఇద్దరు కలిసి ప్రతిరోజు
సరిపోతాయి కొట్టినా
ఏంట్రా మటన్ బొక్క చీకుతున్నావు?
మటన్ బొక్కే కాదు సార్, మా ఆవిడకి ముద్దు పెడుతున్నా.
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ముద్దు పెడతావా? అవును, 1947లో మా తాతగారు.
సార్ మైక్ పెంచు, తగ్గించు, వెనక్కి వెనక్కి, లెఫ్ట్ లెఫ్ట్, ఆ రైట్, ఆ స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపో. మీరెందుకు తిరుగుతున్నారు?
అరే నువ్వే కదరా లెఫ్ట్ వెళ్ళు, రైట్ వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు అన్నావు.
మిమ్మల్ని కాదు సార్, మా సౌండ్ అని చెప్పా. ఇది కూడా తెలుసుకోకుండా ఎవర్రా నిన్ను హీరో చేసింది?
గండ్రా
నరేష్.
ఆ ఒక్క విషయంలో బతికిపోయావు. 1947లో మా తాతగారు.
సిగ్గులేదా? పశువా పశువా విన్నారా?
అమ్మ, ఆడు పశువు అంటే నీకు అంతలో వస్తుందమ్మా. వాడు అన్నది నన్ను కాదు, ఏమనరా?
ఆడెవడో రోడ్డు మధ్యలో కారాటం పెట్టాడు.
ఏ బుద్ధుందా, సిగ్గుందా, మనిషివా?
ఏ గుర్తుందా? సిగ్గుందా? మనిషివా కాదువా?
ఎవర్రా?
అరే
కారు కొంటే సరిపోదు, అది ఎక్కడ?
కారు కొట్టే సరిపోదు, అది ఎక్కడ పెట్టాలో తెలియదురా పంది.
ఎవర్రా?
ఆడే సార్.
ఇంతకీ కారు నెంబర్ ఎంత?
0000. ఏమైంది?
అది నా కారు.
అయ్యా
అది 0000 కాదురా, 0 0 0 0 4 సున్నాలు ఉన్నాయా?
మరి? అవును సార్.
అది ఆడి కారు.
ఆడికారు మీరే కేసుకొచ్చారు, మీకు లేదా?
ఆడి కారు అంటే ఆడి కారు ఈడి కారు కాదురా, కంపెనీ పేరు ఆడి.
Okay okay.
భూపాలపల్లిలో లేకుండా చేస్తా.
వరంగల్లో ఉంటాం.
1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు? పేద ప్రజలు. ఎవడు రాయుడు? ఏయ్ ఎవడు?
ఏయ్
మైక్ ఉంది కదా,
పిచ్చోడు
పిచ్చోడిని ఎవరు స్టేజ్ ఎక్కిచ్చారు?
మిమ్మల్ని ఎక్కించినోడరా?
ఏయ్,
అమ్మా, పిచ్చి వాళ్ళని ఎలా డీల్ చేయాలో నన్ను చూడండి. నేను మంచోడిని, నేను పిచ్చోడిని.
నేను మంచోణ్ణి. అవును.
ఏం కావాలరా?
అయ్యా ఉవ్వా, మనిషి అన్నోడు ఉంటాడా ఈ మాటిని?
ఇలా ఆడేమన్నాడు
ప్యాంటు కావాలంటున్నాడు.
అంటే ఆడికి ప్యాంట్ ఇచ్చి నేను చెట్టుది వెళ్ళాలా ఏంటి?
మీకు అలవాట్లేదు కదా చెడ్డి.
పో.
ఏయ్
1947
ఏయ్
19
ఏయ్
అని తీసుకెళ్ళండి సెక్యూరిటీ.
ఏ శుభ
1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు? ఏమైంది, మొగుడు పోయాడా?
లేదు సార్, నా బర్రె తప్పిపోయింది సార్.
మరి
అమ్మా ఏమైంది?
అమ్మా, నా బర్రె తప్పిపోయింది.
నీ బర్రె లభిపోలే, ఇక్కడే ఉంది.
ఎక్కడా?
ఇదేంటి?
బా, అచ్చు నా బర్రెలాగానే ఒకసారి తోకేది.
ఇందాక ప్యాంట్ వేసుకుంటే అడ్డం వస్తుందని కోసి ఫ్రిడ్జ్లో పెట్టా, పళ్ళు రాలిపోతాయి. బర్రికి మనిషికి తేడా తెలీదా నీకు?
నా బర్రె 40 లీటర్లు పాలిస్తుందండి. నువ్వు ఇస్తావా?
ఇది కూడా ఇస్తుంది
ఇస్తావా?
ఏం కావాలరా?
40 లీటర్ల పాలు.
పిండుకుంటారా లేకపోతే నేనేమంటారా?
మీరే ఇయ్యండి
సార్ సార్ సార్, నా బర్రె ఇంటికి వచ్చేసింది సార్.
అబ్బా, 1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు ఇది.
సార్ నీళ్ళు.
మీరు ఇందాక పిచ్చోడు పిచ్చోడు అన్నారు. వాడు ఎంత మర్యాదస్తుడు. వచ్చిన గెస్ట్కి ఎవరైనా టీ కావాలా కాఫీ కావాలని అడిగారా? వీడు మంచినీళ్ళు తీసుకొచ్చి వచ్చాడు. గట్టిగా చెప్పండి. నువ్వు తాగుతున్నావేంట్రా?
మూత వస్తలేదు సార్.
పట్టుకో సార్, అటు తిరిగి వచ్చి మీ తాతగారు.
మీ అవ్వ.
1947లో మా
ఏయ్
ఏం కావాలరా?
ఉమ్,
నువ్వు అంటే
ఉమ్,
చెప్పాను కదా, ప్యాంటు కావాలంటున్నాడు.
రేపు ఇస్తా ఇల్లు. 1940
ఏయ్
రే పోరా. 1947లో మా తాతగారు. అమ్మా, భూపాలపల్లిలో పిచ్చోడు ఉంటే హాస్పిటల్ జాయిన్ చేయాలి, మీరు స్టేజ్ మీద వదిలేస్తారు. ఇక్కడ పెళ్ళైందా?
ఉమ్,
మీ ఆవిడ ఎక్కడుంది?
ఉమ్.
ఒరే, అని తీసుకెళ్ళరా.
ఏయ్ ఇట్లా.
ఏయ్, యవ్వ.
1940 రెస్పెక్ట్ లేదురా హీరో అంటే. 1947లో మా తాతగారు భూపాలపల్లిలో నీళ్ళు లేనప్పుడు
సార్ సార్ సార్, నాకు ఇంతమంది జనం ముందు సన్మానం చేయడం అంటే చాలా ఇష్టం సార్.
అమ్మా గట్టిగా చెప్పట్లు. ఇది మీ ఊరు వచ్చినప్పుడు ఇలాంటి మర్యాదలు చేయాలి.
సార్ నిల్చోండి సార్, వంగండి.
ఎందుకు సన్మానమా? రా
Thank you so much. ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు thank you.
బాబు, ఇలా రామ్మా.
ఏంటండి?
శాలువా చాలా పెద్దగా ఉంది. నీకు ఒక చొక్కా, ఒక షర్టు, ఒక ప్యాంటు వస్తుంది. ఇంకా గుడ్డ మిగిలితే ఏం చేస్తావు?
మీకు కట్రాయలు కుట్టిస్తా,
ఈ కలర్లో బాగోదు.
బాగుంటుంది సార్ మీకు.
1940.